Hi hello అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. ఈరోజు తెలంగాణ స్టైల్లో ఎగ్ పులుసుని రెడీ చేద్దాం రండి. ముందుగా ఎగ్స్ని ఉడకబెట్టుకొని పొట్టు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పావు కేజీ ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసి బాగా నానబెట్టుకొని చింతపండు రసం తీసి అది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆనియన్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మిగతా ఆనియన్ కూడా అందులో యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టేసుకోండి. టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఆనియన్ కాస్త ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారంని వేసుకోండి. కారం ఎక్కువగా తినాలి, స్పైసీగా ఉండాలి అని అనుకునే వాళ్ళు వన్ టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు ఆనియన్ని బాగా కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి కారం కొంచెం ఉడికే వరకు ఉడికించుకోండి. టూ మినిట్స్ తర్వాత ఆనియన్ కారం మంచిగా ఉడికిపోతుంది. ఇందులోకి వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసి ఉడికించుకోండి. ముందుగానే చింతపండు రసం వేయకండి, ఆనియన్ సరిగా కుక్ అవ్వదు. అందుకని ఆనియన్ వాటర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం వేసుకోండి. చింతపండు రసం వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలిపి మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోండి. ఇలా పులుసు మసులుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ మెంతిపిండి వేసి బాగా కలిపి మూత పెట్టుకోండి. టూ మినిట్స్ తర్వాత ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకొని పులుసులో వేసుకోండి. ఎగ్కి ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల పులుసు ఎగ్గులోకి వెళ్ళి తినేటప్పుడు ఎగ్ టేస్టీగా ఉంటుంది. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలిపి రెండు నిమిషాలు ఉడికించుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు కూడా పైన చల్లుకొని రెండు నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత వేడివేడిగా వేడి అన్నంలోనికి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి అన్నంలోనే కాదండి, చద్దన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి అన్నంలో కంటే చద్దన్నంలోనే టేస్ట్ బాగా తెలుస్తుంది. మీరు ఎప్పుడు చేసినా ఈ స్టైల్లో చేస్తే టేస్ట్ ఒకేలాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.